A P EAPCET counselling దాదాపుగా పూర్తయింది. చాలామంది విద్యార్థులు తమకు కేటాయించిన కళాశాలల్లో చేరారు. అయితే ఇదే సమయంలో కామెడ్కే సిఓఎంఈడికే థర్డ్ రౌండ్ ఫలితాలు, సీశాబ్ సిఎస్ఏబి ఫైనల్ రౌండ్ ఫలితాలు కూడా వెలువడ్డాయి. దీంతో చాలామంది విద్యార్థులు ఏపీ సెట్లో చేరిన కళాశాలను వదులుకుని కామెడ్కేలో వచ్చిన కళాశాలలో చేరాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారు. ఇంకా కామెడ్కేలో ఫోర్త్ రౌండ్ కూడా ఉంది కాబట్టి మరింత మంచి కళాశాల వచ్చే అవకాశం ఉంటుందని ఆశించేవారు కూడా ఉన్నారు. ఇలాంటి సమయంలో విద్యార్థులు తమ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏపీ ఏపీ సెట్ సీట్లు, Internal Sliding వివరాలు. ఏపీ ఏపీ సెట్ రెండో దశ సీట్ల కేటాయింపు ఆగస్టు పద్నాలుగున జరిగింది. ఇరవయో తేదీ సాయంత్రంలోగా రిపోర్ట్ చేయడానికి గడువు ఇచ్చారు. అధికారిక లెక్కలు ఇంకా విడుదల కానప్పటికీ సుమారు డెబ్బై ఎనిమిది శాతం సీట్లు కేటాయించబడ్డాయి. అయితే కేటాయించిన సీట్లలో పది నుంచి పన్నెండు శాతం మంది విద్యార్థులు చేరలేదు. దీంతో మొత్తం ముప్పై శాతానికి పైగా సీట్లు, అంటే దాదాపు నలభై వేలు సీట్లు ఇంకా ఖాళీగా ఉన్నట్టు అంచనా. ఈ సీట్లలో ఎక్కువ భాగం త్రీ టైర్ కళాశాలల్లో ఉన్నప్పటికీ టైర్ మైనస్ ఒకటి, టైర్ మైనస్ రెండు కళాశాలల్లో కూడా కొన్ని సీట్లు మిగిలిపోయాయి. ఈ ఖాళీలను భర్తీ చేయడానికి అధికారులు ముందుగా ఇంటర్నల్ స్లైడింగ్కు అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే ఏదైనా బ్రాంచ్లో చేరిన విద్యార్థులు అదే కళాశాలలో తాము కోరుకున్న బ్రాంచ్లో ఖాళీ ఉంటే దానికి మారడానికి ఈ అవకాశం ఉపయోగపడుతుంది. ఈ Internal Sliding ప్రక్రియకు సంబంధించిన షెడ్యూల్ సోమవారం లేదా మంగళవారం విడుదలయ్యే అవకాశం ఉంది. స్పాట్ రౌండ్, ఇతర ముఖ్యమైన అప్డేట్లు. Internal Sliding తర్వాత స్పాట్ రౌండ్ కూడా నిర్వహించనున్నారు. స్పాట్ రౌండ్లలో పాల్గొనే వారికి ఫీజు రీయింబర్స్మెంట్ వంటి రాయితీలు వర్తించవు. మంచి కళాశాలలో సీటు వస్తే చాలు అనుకునే వారికి ఈ స్పాట్ రౌండ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ రౌండ్ కూడా వచ్చే వారంలోనే ఉండే అవకాశం ఉంది. Sports quota, CAP CAP N C C N C C కోటాలకు సంబంధించిన తుది దశ సీట్ల కేటాయింపు కూడా త్వరలో జరుగుతుంది. బి ఫార్మసీ కౌన్సిలింగ్ సెప్టెంబర్ మొదటి వారంలో ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మూడో దశ కౌన్సిలింగ్ ఉండదు అని అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి దీనికోసం ఎవరూ ఎదురుచూడొద్దు.